PERIYAR Q NEWS.
Rajanna Sircilla జిల్లా గంభీరావుపేట మండలానికి సంబంధించి లో లెవెల్ వంతెన లింగన్నపేట హై లెవెల్ నిర్మించాలని చెప్పేసి మరి గత ప్రభుత్వం కూడా పదిహేడు కోట్లు శాంక్షన్ చేసినట్టు కూడా టెండర్ వేసినట్టు కూడా తెలుస్తుంది. మరి ఇప్పటి వరకు ఎందుకు నిర్లక్ష్యం జరుగుతుంది? మరి లింగన్నపేట బ్రిడ్జి పై పేపర్ స్టేట్మెంట్లతో ఇక్కడ వార్తలు చేస్తుంటే కూడా పట్టించుకోవడం లేదు, ఎందుకోసం? మరి దానిపైన మీ వివరణ.
ఇంకొక రెండు నెలలు గట్టిగా వర్షం పడితే, ఇప్పుడు కాలంగాని కాలంలోనే వర్షాలు పడుతున్నాయి, అటువంటిది ఒక రెండు వర్షాలు పడితే మళ్ళా అది యథా పరిస్థితికి వస్తుంది. మరి ఈ కాంట్రాక్టర్ గారు కూడా అప్పుడేమో స్పీడ్గా వర్క్ చేసినట్టు కనిపించింది, మళ్ళీ ఇప్పుడు మూడు నెలల నుంచి అతి లేదు గతి లేదు, ఎక్కడ వేసిన గొంగళి అక్కడనే ఉన్నది. అందుకని కాంట్రాక్టర్ గారి నిర్లక్ష్యమా, లేకుంటే ప్రభుత్వం నిధులు మంజూరు చేయడం లేదా? మరి కేటీఆర్ గారు అప్పుడు చెప్పిండ్రు, వారి ప్రభుత్వంలో ఉన్నప్పుడు దీనికి మంజూరు చేసిండ్రు నిధులు అని చెప్పి చెప్పడం జరిగింది. ప్రభుత్వంలో ఉన్న ఆది శ్రీనివాస్ గారు మరియు ఇక్కడ కేకే మహేందర్ రెడ్డి గారు ఉన్నారు, పెద్దలు కటకం మృత్యుంజయం గారు ఉన్నారు, వీరందరూ ప్రభుత్వంలోని పెద్ద మనుషులే. వాళ్ళు అందరూ కూడా ఈ లింగన్నపేట బ్రిడ్జి గురించి తప్పకుండా మాట్లాడతారు, మన యొక్క ఘోషను ప్రభుత్వానికి వినేలా చేస్తారని చెప్పి ఆశిస్తూ ఉన్నా. కాబట్టి తప్పకుండా వాళ్ళు సహాయం చేయాలి, తొందరగా ఈ బ్రిడ్జి నిర్మాణం వచ్చే వర్షాకాలం వరకు అయ్యేటట్టుగా చేయాలని కోరుకుంటున్నాను.
మరి ఇప్పుడు ఈ వార్తలను చూసి ప్రభుత్వం స్పందించి మరి ఏ విధమైన పనులు ప్రారంభిస్తారో చూస్తుండండి. మరింత సమాచారం. జై హో భారత్. ప్రతి ఒక్క సమస్యను కూడా అదే విధంగా ఇక్కడ ఏ సమస్య అయినా కూడా ప్రత్యేకంగా ప్రభుత్వ అధికారులు కూడా చొరవ తీసుకొని అలా నిర్లక్ష్యం చేయకుండా ఇక్కడ ఏ విధమైన లోపం ఉంది, ఏ విధమైన సమస్యకు పరిష్కారం ఉంది అనేది కూడా మనం తెలుసుకుందాం. మరి ఇంతవరకు ఇంత ఇలాంటి సమస్యలు కూడా కనబడుతున్నా కానీ ఎందుకోసం నిర్లక్ష్యం చేస్తున్నట్టు కూడా మనకు కనిపిస్తుంది. మరి బడ్జెట్ ఉందా లేదా అని చెప్పేసి మనకు ప్రభుత్వ అధికారులు కూడా సమాధానం ఇస్తారని కూడా వేడుకుంటున్నాం, కోరుకుంటున్నాం. చూస్తున్నాండి. జై హో భారత్. సమస్య సమస్య అని చెప్పేసి మండలంలో అలాగే జిల్లాలో యావత్తు రాష్ట్రంలో కూడా దాదాపు నాలుగైదు సంవత్సరాల నుంచి ప్రచారం అవుతుంది. మరి అలాంటి ప్రచారంలో మరి పరిష్కారం చేసే దిశలో అధికారులు కూడా నిర్లక్ష్యం చేస్తున్నట్టు కూడా కనబడుతుంది. మరి అసలు ఏంటి, మరి ఈ సమస్య పరిష్కారం అవుతుందా లేకుంటే ఇట్లే ప్రచారంలో పత్రిక అనేది వార్తలలో తిరుగుతూ ఉంటుందా సార్?
ఈ తాత్కాలికంగా మట్టి రోడ్డు చేసినా కానీ యాక్సిడెంట్లు అవుతున్నాయి, స్లిప్ అయ్యి అడ్డం పడుతున్నారు రాత్రిపూట, ఈ చీకటి ఉంటది ఇక్కడ, అది గతుకుల రోడ్డు ఇప్పటికే మొత్తం ఖరాబ్ అయిపోయింది మొత్తం మట్టి రోడ్డు కూడా. కాబట్టి గంభీరావుపేట ఒక ప్రత్యేక విలక్షణమైనటువంటి నగరం ఇది. ఈ పట్టణానికి వచ్చిన సమస్య ముఖ్యంగా ఇప్పుడు వానాకాలం వరకు ఈ బ్రిడ్జి నిర్మాణం కావాలి, లేకపోతే ప్రజలు క్షమించరు. ఈ ప్రతి ఒక్కరు కూడా దీనికి స్పందించాలని చెప్పి కోరుకుంటున్నాం. కొన్ని కోట్ల రూపాయలు మంజూరు చేసిండ్రు అని చెప్పేసి పత్రికల ద్వారా చెప్పడం జరిగింది. మరి ఆ బడ్జెట్ నిధులు ఏమైనాయి? అది ఇప్పుడైనా మరి ఖర్చు పెడతారా? మరి ఆ కాంట్రాక్టర్ ఎవరు? ఆ కాంట్రాక్టర్ ఎందుకు ఆపిండు? దీని మీద ఖచ్చితంగా మ్, జవాబు చెప్పాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు శీతాకాల సమావేశంలో అసెంబ్లీలో ఇదే కనుక చర్చకు రాకపోతే మళ్ళా వర్షాకాలం వరకు ఇది కూడా ఊలిపోతుంది.
ఇప్పటికైనా అధికారులు అలాగే కాంట్రాక్టర్లు అలాగే ఏ విధమైన చర్యలు తీసుకొని ఏ విధంగా ఈ బ్రిడ్జి నిర్మిస్తారో చూసినండి. మరింత సమాచారం.
తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.